ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ మూడు నుంచి పన్నెండు వరకు శరన్నవరాత్రులు, దుర్గా నవరాత్రులు. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అని దుర్గామంత్రం జపం చేసుకోండి, సకల శుభాలు పొందండి. పన్నెండవ తారీఖున మన devaprasna కార్యాలయంలో చండీ హోమం జరుగుతుంది సామూహికంగా. ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, నెలకి రెండు సార్లు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. నవగ్రహ నక్షత్ర దేవతల అనుగ్రహం పొందుతారు. అలాగే టారో రీడింగ్లో వచ్చేటువంటి ఈ పరిహారాలు హోమాలు జరుగుతాయి. ఈ వివరాలని కూడా రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో అందజేస్తాను. చండీ హోమం గురించి, దీని గురించి కూడా అందజేస్తాను చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. మెజిషియన్ ఇంకా తీస్తాను, హీరోఫైంట్ ఇంకా తీస్తాను, సెవెన్ ఆఫ్ పెంటికల్స్. మనకి కొండందవి ఎలకనబట్టినట్టుగా ఉంటాయి చాలా సందర్భాల్లో, చాలా పనులు చాలామందికి. మీ గౌరవానికి భంగం ఉండదు, చాలా గౌరవం పొందుతారు, చాలా మర్యాద పొందుతారు. మీరు అడగకుండా అందరూ మీకోసం ఏదైనా చేస్తామంటారు, మా సర్వం మీకు అర్పణం అంటారు. కానీ ఎవడూ బాలకట్ట టైంకి ఈ టైంలో అలా ఉండదు మీ పరిస్థితి. గౌరవానికి దేనికి లోటు ఉండదు, అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. కానీ సక్సెస్ రేటు తక్కువగా ఉంటుంది. అయిపోయింది అనుకున్న పని కొంచెం పెండింగ్, కొంచెం డిలే. ఈ డిలే తట్టుకోలేక ఏం చేయాలి మీకు అర్థం కాక చికాకు పడిపోతూ ఉంటారు. కానీ మేనేజ్ చేసుకెళ్తూ ఉండాలి. మేనేజ్ చేసుకుంటారు కూడా మీరు, పర్వాలేదు. గౌరవ మర్యాదలు లోటు ఉండదు, కార్యసిద్ధి ఉంటుంది. ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మాత్రం సక్సెస్ రేట్ ఉంటుంది. చేసే ప్రయత్నాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అనుకున్నంత సక్సెస్ఫుల్గా ఉండవు, నడుస్తూ ఉంటుంది. కొంచెం ప్రయత్నం చేయండి. మొదటి వారం అంతా మీకు స్తబ్దంగా ఉంటుంది, రెండో వారం నుంచి కొంచెం యాక్టివ్గా ఉంటారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of pentacles, present ace of cups, future devil. Devil card ఇంకా కార్డు తీసుకోవాలి.
Four of pentacles. మీ పాస్ట్లో కొంత స్తబ్దత, ఏదో పని చేసి వెళ్తున్నా కానీ అయిందనిపించుకోవడం తప్ప ప్రత్యేకమైనటువంటి గ్రోత్ ఏమైనటువంటి స్థితి. ప్రజెంట్లో ఓ సహాయం ఏదో దొరుకుతుంది మీకు. ఆర్థికమైన విషయాల్లో బలపడతారు, ఆర్థికమైన బలం కలుగుతుంది, వృద్ధి కలుగుతుంది, సక్సెస్ వస్తుంది. అనుకున్న దాంట్లన్నింటిలో కూడా మీకు బాగుంటుంది. ఓ రెఫరెన్స్ ఏదో దొరుకుతుంది, ఊహించని సహాయం లభిస్తుంది. ఫ్యూచర్ కార్డులో devil card, subsequent card, four of pentacles వచ్చింది. ఏదైనా భూగృహ వాహనాలు అమ్మాలి అనుకునే ఏదైనా ప్రయత్నాలుంటే వాటిలో కొంత ఇబ్బందులు పడే అవకాశము, ఆర్థిక విషయాల్లోనూ భూ సంబంధం విషయాల్లోనూ మోసపోయే అవకాశము జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటారా, కొనాలనుకుంటారా, డాక్యుమెంటేషన్ సరిగ్గా చూసుకోకపోతే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంత జాగ్రత్తగా డబ్బులు ఖర్చు పెట్టే విషయం, స్థిరాస్తుల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి మోసానికి గురవ్వకుండా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సన్, సామాజికంగా టూ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా పర్వాలేదు, గౌరవ మర్యాద లోటే ఉండదు. మీరు యంగ్ ఎనర్జెటిక్గా ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సామాజికంగానే కొంత ఊహించిన ఒత్తిడి ఉంటుంది. చెప్పే కదా మీకు మొట్టమొదటి మీకోసం మా సర్వం అర్పించేస్తూ ఉంటారు. ఎవడో ఫోన్ అయితే మాట్లాడేవాడు ఏదో వంక పెట్టి తప్పించుకుంటూ ఉంటారు. సామాజికంగా అలా ఉంటుంది. మన వాళ్ళే అని అనుకున్న వాళ్ళే పక్క తప్పుకుంటూ ఉంటారు, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఆ ఒత్తిడి ఎలా ఎదుర్కోవాలి, ఎలా తట్టుకోవాలి అర్థం కాని అయోమయ స్థితి ఉంటుంది. కొంచెం సహనం అవసరం, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎవరి మీద ఎక్కువ ఆధారపడద్దు, ఏది ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎంపరర్ పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది. గౌరవం నిలబెట్టుకోవాలి, ఉద్యోగం పోకుండా కాపాడుకోవాలి తప్ప మీకు కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది. అందులో సీనియర్ పొజిషన్ వాళ్ళకి ఉద్యోగం కాపాడుకోవాలి, లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? Wheel of fortune. పదవ తారీఖు తర్వాత మీకు ఏదైనా మూమెంట్ వస్తుంది. గట్టిగా ప్రయత్నం చేస్తే ఏదైనా జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. మీకు అనుకూలంగానే ఉంది. ఉద్యోగం లేని వాళ్ళకి, ఉద్యోగం చేసి మానేసిన వాళ్ళకి, ఫ్రెషర్స్కి, ఉద్యోగం నుండి ప్రయత్నం చేసే వాళ్ళకి అందరికి కూడా పదవ తారీఖు తర్వాత అనుకూలంగా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్. మొదటి వారం అంతా స్తబ్దంగా ఉంటుంది, రెండో వారం యాక్టివ్గా ఉంటుంది. మొదటి వారంలో మీరు చేద్దాం అనుకున్న కానీ అంత మూమెంట్ ఏమి ఉండదు, పరిస్థితులు అంత గట్టిగా సహకరించవు. రెండో వారం అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Ten of cups. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉండదు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అందరూ హ్యాపీగా ఉంటారు, పీస్ఫుల్గా ఉంటారు. ఎటువంటి ఫైనాన్షియల్ హర్డల్స్ ఏమీ కనబడట్లేదు. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది ఆర్థికంగా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Four of wands. ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమీ కనబడట్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Nine of pentacles. చెప్పే కదా, పదవ తారీఖు తర్వాత మీకు కొంత అనుకూలత ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి చెప్పాను కదా, ఈ పదవ తారీఖు తర్వాత మీకు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అన్నింటిలోనూ కూడా అనుకూలత వస్తుంది, కార్యసిద్ధి ఉంటుంది, సమాజం మిమ్మల్ని గౌరవిస్తుంది, ఎదురువాళ్ళందరూ మీ మాట వినేలా మీరు చేయగలుగుతారు, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Four of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Five of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Six of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? Six of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Knight of pentacles. మగవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండండి, సమాచారం మిస్ అవ్వద్దు, అతి విశ్వాసం వద్దు. మీరు మాట్లాడే మాటల్లో కూడా కొంత రెస్పెక్ట్ కనబడాలి. నాకు అన్నీ తెలుసు అనేలా కాకుండా ఈయన కొంచెం మర్యాద తెలిసినా కానీ కామ్గానే ఉంటాడు, గొప్పలకు పోడు అనేటువంటి ఫీలింగ్ ఎదురు వాళ్ళకి రావాలి. ఆ రకంగా మీరు ప్రవర్తించాలి. ఏ అబ్బో ఈయన చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు మనకు అనవసరం అనేలా కాకుండా ఈయన సౌమ్యుడు అని అనిపించేలా మాట్లాడాలి, నిర్లక్ష్యంగా మాట్లాడద్దు. ఆడవారికి సంబంధించి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉండదు దేని మీద కూడా నడిపిస్తూ ఉంటారు. వైవాహిక జీవితం పర్వాలేదు, బాగానే ఉంటుంది, ఎటువంటి సమస్యలు చిక్కులు ఏమి ఉండవు. వైవాహిక జీవితం బాగానే ప్రశాంతంగానే కాలం సాగుతుంది. సంతానపరంగా కొంత అదనపు బాధ్యతలు భారాలు తలకెత్తుకునే అవకాశం ఉంటుంది. మీరు సంతానం కోసం అంటే ఏదైనా బ్యాంక్ లోన్లు పెట్టడం కానీ ఇంకా ఏదైనా కానీ వాళ్ళకి సంబంధించి లోడ్ ఏదైనా మీకు అదనపు భారాలు ఉంటాయి. మీకు విద్యార్థుల పిల్లలకి జీవితంలో స్థిరంగా సాగిపోతుంది, చెప్పుకోదగిన ఒడిదుడుకులు ఏమి ఉండవు. మీ క్యాంపస్ ఇంటర్వ్యూస్, హైయర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటే మంచి సపోర్ట్ దొరుకుతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డ్, డెత్ కార్డ్కి ఇంకో కార్డు తీయాలి, కంగారు పడద్దు. టూ ఆఫ్ కప్స్ చెప్తాను. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ధనిష్ట ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of swords. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కొంచెం చిక్కులు చికాకులు ఉంటాయి. మనవాళ్ళు అనుకున్న వాళ్ళు సడన్గా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. నోటి దాకా వచ్చింది పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మాటలు పడ్డము, కొంచెం చెయ్యని తప్పు పనిష్మెంటు, కొంచెం ఇబ్బందికరమైన కాలం, జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మాట పడే అవకాశం ఉంటుంది. కొంతమంది ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అకస్మాత్ స్థానచలనాలు కొంతమందికి, అతి కొద్ది మందికి సమీప బంధు వియోగం అనేది కొంతవరకు కనబడుతుంది. శ్రవణ నక్షత్రం పర్వాలేదు, మొదటి వారం స్తబ్దంగా ఉండేది, రెండో వారం నుంచి బాగుంటుంది. ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా ఎటువంటి చికాకులను ఎదుర్కోవడం కోసం మీరు సిద్ధంగా ఉంటారు. చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు, పర్వాలేదు. వచ్చే మార్పులు ఆస్వాదిస్తారు. మార్పులు రావడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ చేస్తారు, గట్టిగా ప్రయత్నాలు చేస్తారు. సామధాన దండోపాయాలను ఉపయోగించి మీ కార్యసిద్ధి కోసం ప్రయత్నం చేస్తారు. ప్రతి సమస్యకి పరిష్కారం మీ దగ్గర ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ధనిష్ట వాళ్ళకు కూడా కార్యసిద్ధి ఉంటుంది. ఎవరైతే మిమ్మల్ని అవమానపరుస్తున్నారో, ఎవరైతే మీతో అవమానకరంగా ఉంటున్నారో వాళ్ళందరూ కూడా మీతో బాగా మాట్లాడతారు, బాగుంటుంది. పోయిన చోట తిరిగి గౌరవం పొందుతారు. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. పూర్వదుర్గతినాశిని మంత్రం జపం చేసుకోండి. దుర్గతినాశిని ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గనాశిని మహామాయాయే స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. శ్రవణం మళ్ళీ ఏం చేయాలి?
Three of pentacles. ఓం నమశ్చండికాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. దుర్గా కవచం చదువుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? హ్యాంగ్డ్ మెన్ నిత్య పూజ చేసుకోండి చాలు. ప్రత్యేక పరిహారం గురించి చూద్దాము. ఫుల్ కాలభైరవుని ఆరాధన చేయండి, లేదా మహాభైరవుడు ఓం హ్రీం భం భైరవాయ నమః అనే భైరవ మంత్రం జపం చేసుకోండి. భైరవ కవచం పారాయణ చేయండి, బాగుంటుంది. అనుకూలమైన కాలమే పరిహారం చేసుకుంటే కాలం అనుకూలంగా ఉంటుంది, ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఈ పరిహారాలన్నీ కూడా మనకి ఈ ఆరో తారీఖు లైవ్ టెలికాస్ట్ వస్తే చూడండి. శుభం భూయాత్.